జ్ఞాపకం వస్తా ఉంది నాకు. నిర్గమకాండం తీసుకుని ఒకసారి, నిర్గమకాండంలో మూడవ అధ్యాయం అందరూ తీసుకుని ఒకసారి. నిర్గమకాండము మూడవ అధ్యాయంలో ఆరవ వచనం కాడ చదవను ఒకసారి, ఐదవ వచనం కాడ చదువునాను.
అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశమనెను అనెను.
అందుకు ఆయన దగ్గరికి రావద్దు, నీ పాదములో ఉన్న నీ చెప్పులు విడిచిపెట్టుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను.
మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా, మోషే తన ముఖము కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను.
మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా మోషే తమ ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరిచెను.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజలు బాధను నిశ్చయముగా చూచితిని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుడు ఏం చేసేవాడు? బాధను చెప్పండి, చెప్పండి, చెప్పాలి.
చూచి
మన బాధను దేవుడు చూచేవాడు.
చూచి
పరిశుద్ధులు దుఃఖపడుతూ ఉంటే, నీతిమంతులు బాధపడుతూ ఉంటే, నీతిమంతులు కష్టాల్లో ఉంటే, ఇదిగో దేవుని బిడ్డలు ఇదిగో సమస్యలతో ఉంటే దేవుడు చూస్తూ ఊరుకుండడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇశ్రాయేలీయులందరూ ఎక్కడున్నారట? శ్రమలలో ఉన్నారు, ఐగుప్తులో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. వారిని రోజు కొరడా దెబ్బలు కొడుతున్నారట. అయితే మోషే గొర్రెలు కాచుకుంటున్నాడంట. గొర్రెలు కాచుకుంటుంటే మోషే అని చెప్పి ఆయన పిలిచినప్పుడు మోషే ఏంటి, ఎక్కడ స్వరం వినపడుతుందండి? పొద దగ్గరికి వెళితే పొద ఏమో పచ్చగా ఉందంట, కానీ పొదలో ఏం మండుతుంది?
అగ్ని మండుతుంది.
అగ్ని. చెప్పండి ఏంటంట?
అగ్ని.
అగ్ని. ఏంటయ్యా చెప్పులు విడిచిపెట్టయ్యా మొదట. చాలా మంది బలిపీఠాల మీద కూడా చెప్పులు వేసుకుని ఎగిరేరి చెప్తా ఉంటారు బోధలు. స్టేజ్లు పైన మనకు తెలుసుగా, మన జలములో పెద్ద సభలు పెట్టాం మనం ఒక రోజు. ఒక పాస్టర్ గారు వచ్చాడు, ఆలూరు నుండి పిలిచాం. అయ్యగారు ఏం చేశాడు తెలుసా? బూట్లు వేసుకుని ఇక్కడ పైకి. పాస్టర్ గారు అయ్యగారు ఫస్ట్ మొదట బూట్లు వదిలిపెట్టి వాక్యం చెప్పమన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథం అంటే చాలా పవిత్రమైంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మోషేతో దేవుడు చెప్తున్నాడు. అంటే అంటే ఏమంటారు తెలుసు నాకు? మొదటగా నీ కాళ్ళలో ఉన్న చెప్పులు విడిచిపెట్టు. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, ఇదిగో నీ పితరుల దేవుడను, ఇదిగో నా ప్రజలు అని అంటాడు కదా. చక్కటి మాట అంటాడు. మరి యెహోవా ఇట్లా నేను నేను ఐగుప్తు దేశంలో ఉన్న నా ప్రజలు బాధను నిశ్చయంగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరని వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
వారి మొర్ర నేను,
విన్నాను.
వింటిని.
దేవునికి స్తోత్రం. నీ మొర్ర నా మొర్ర దేవుడు వినడా?
హల్లెలూయా.
అమ్మ వింటాడు వినడా?
వింటారు.
వింటాడు.
దేవుడు ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజల మొరను ఆలకించాడట. ఆలకించి మోషేతో అంటున్నాడు, మోషే అయ్యా, వారి దగ్గరికి వెళ్ళాలంటే నోటి మాట కూడా రాదు నాకు. ఒకప్పుడు ఆ కుమారమ్మ ఏం నవ్వేదో వాక్యం చెప్తుంటే ఎంత నత్తో నాకు ఒకప్పుడు. పద్ధతండి అమ్మ, అంతేనా? చాలా నత్తి. మేనమ్మ కూడా నవ్వేది అనుకుంటా, అప్పుడు నవ్వేమో నువ్వు కూడా. ఎంత నత్తి అంటే అంత నత్తి అండి. మౌత్ పట్టుకుంటే వాక్యం కూడా ఇప్పుడు కూడా అప్పుడప్పుడు నత్తి వస్తూ ఉంటుంది. ఆయన అంటాడు, అయ్యా మాట్లాడడానికి కూడా ఏ గుణం కాదు కదయ్యా, నేను ప్రజలకి ఏమని సువార్త ప్రకటించగలను, వారిని ఎలాగ బయటికి తీసుకురాగలను అంటే ఆయన అంటాడు, నీకు తోడుగా నీ అన్నైన అహరోనుని ఎన్నుకుంటాను అన్నాడు. దేనికి స్తోత్రం. నేను చెప్పిన మాట, నా దర్శనము నీ అన్నకు చెప్పు, నీ అన్న బూర పెట్టి వారి ప్రజలకు చెప్తాడు, నేను ఉన్నాను, నీ దేవుడు ఉన్నాడు, మీరు భయపడవద్దని చెప్పు అని చెప్పగానే దేవుడలా మోషేను దేవుడు ఎన్నుకొని బాధలో ఉన్న వారందరినీ బయట తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. నిన్ను దేవుడు నీ ఇంట్లో ఎందుకు ఎన్నుకున్నాడు తెలుసా? నీకు ఎందుకు బాప్తిసం తీసుకున్నావో తెలుసా? నీవు ఎందుకు ప్రతిష్ఠించుకున్నావో తెలుసా? నీ ద్వారా నీ కుటుంబము కట్టబడాలి.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. నీ ద్వారా నీ కుటుంబం ఆశీర్వదించబడాలి. నాకు వద్దు, నేను దేవుణ్ణి నమ్ముకున్నానే కానీ ప్రార్థన చేయడానికి రాదు అనేది కాదు. నువ్వు చెయ్యాలి. నువ్వు చేస్తే నీ కుటుంబానికి ఆశీర్వాదం.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. నీ కుటుంబాన్ని దేవుడు బలపరుస్తాడు. దేవుని మోషేను దేవుడు ఎన్నుకొని ఐగుప్తు దేశంలో నుండి శాపములో, పాపములో, అంధకారంలో, బాధలో ఉన్న వారిని అందరినీ దేవుడు ఏం చేశాడు? బయటికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనకు కావాల్సింది ఏంటంటే ప్రార్థన పోరాటం. చెప్పండి ఏంటంటే ప్రార్థన పోరాటం. ఎవరిని ఎన్నుకుంటాడో తెలుసు దేవుడు. ఇదిగో మరి మోషే గొర్రెలు కాసుకుంటున్నాడు, దావీదు గొర్రెలు కాసుకుంటున్నాడు, పనివారు. ఇంకా చెప్పాలంటే ఆమోసు ఉన్నాడు బైబిల్లో. ఆమోసు పశువులు కాసుకునేవాడంట. అమ్మా చెప్పండి, ఎవరంట? పశువులు కాసుకుంటున్నాడంట ఆయన ఆమోసు. పశువులు కాసుకుంటుంటే ఎర్రగా ఉంటాయి, అవి ఏమంటారు? రేగ్గాయలు కాకుండా అవి ఏమంటారు? చెట్టుకు వస్తాయి, ఇంతలో పడుతూ ఉంటాయి, కింద పడతా ఉంటాయి. వాటిని ఏమంటారు చూడండి. ఆ నేరేడుకాయలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేరేడు కాయలు అంటే వేరుకుంటూ ఉన్నాడంట. నేరేడు కాయలు వేరుకుంటూ పశువులు కాసుకుంటూ ఆమోసు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆమోసు అని స్వరం వినపడుతుందంట. ఎవరున్నారు? ఎవరు లేరే ఇక్కడ అంటే ఆమోసు, ఎవరండి మీరు? నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను.
ఇస్సాకు
ఎందుకు ఎదురు పిలుస్తున్నావు? ఇదిగో నీ పశువులు కాసుకోవడం కాదు, నేరేడు కాయలు కా మరి ఏరుకోవడం కాదు, నశించిపోతున్న ఈ ప్రజలను నువ్వు బలపరచాలి అన్నాడంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయ్యా, నేను చదువు లేని వాడిని అయ్యా. ఏమంటున్నాడు ఆయన?
చదువులే.
చదువు లేకపోయినా నువ్వు నాకు కావాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ చదువు ఉండాలని అవసరం లేదు, విద్య ఉండాలని అవసరం లేదు, లేకపోతే ఏదో ఏదో ఉండాలని అవసరం లేదు, డబ్బు కోట్లు కోట్లు ఉండాల్సిన అవసరం లేదు. దేవునికి నువ్వు అంకితం అయిపోతే చాలు, దేవుడు ఖచ్చితంగా నిన్ను పిలుస్తాడు. దేవునికి స్తోత్రం. నీ ద్వారా నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. చెల్లి, తల్లి, సహోదరి, సహోదరులారా, మనం యేసయ్య దగ్గరకు వచ్చిన తర్వాత యేసయ్య మనం ఏం చేయాలో తెలుసా? బతిమాలుకోవాలి. దేవునికి స్తోత్రం. యుద్ధం నేర్చుకోవాలి, యుద్ధం నేర్చుకోవాలి, ప్రార్థన బలం నేర్చుకోవాలి, ప్రార్థన శక్తిని పొందుకోవాలి, ప్రార్థన ఆత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మని అభిషేకం పొందుకోవాలి. దేవుడిచ్చిన వాగ్దానము, మన పితరులకు ఇచ్చిన వాగ్దానాన్ని మనం ధరించుకోవాలి. ఇదిగో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒకటవ తారీఖు ఇచ్చిన వాగ్దానము చేత పట్టుకుని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ కుటుంబంలో ఏం జరుగుతాయి? అద్భుతాలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు నీకే వాక్కునిస్తాడు. చెప్పండి, ఏమిస్తాడు చెప్పండి? వాక్కునిస్తాడు. బైబిల్లో ఒక మాట మీకు జ్ఞాపకం ఇస్తాను చూడండి ఒకసారి. మనం చదువుకున్నాం కదా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఈ మూడవ అధ్యాయం ఏమంటున్నాడంటే, కుక్కలను విషయమై జాగ్రత్తగా ఉండండి అన్నాడు. కుక్కలంటే ఎవరు మీరు చెప్పండి RUBEN బాబు, కుక్కలంటే ఎవరు?
సాత సాతాను.
పాత జీవితాన్ని మరలా మరలా
ఆ మాటకు అర్థం చెప్తాను మీకు. మత్తయి సువార్తలోకి వెళ్ళండి, ఏడవ అధ్యాయం. అక్కడ క్లియర్గా రాయబడి ఉంటుంది మీకు చక్కగా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము అందరు తీసుకున్న ఒకసారి ఆరో వచనం చదువున్నాను ఒకసారి. ఆరో వచనం, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి, వేసిన ఎడల అవి ఒకవేళ వాటిలో వాటిని కాళ్ళతో త్రక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును.
పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. వేసిన యెడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
క్లియర్గా అర్థమైంది. పరిశుద్ధమైనది కుక్కలకు, పరిశుద్ధమైన పరిశుద్ధులమైన మనతో దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే, కుక్క స్వభావం కలిగిన వారు భూలోకంలో చాలా మంది ఉన్నారు.
పెట్టరాదు.
వారు ఏం చేస్తారో తెలుసా? పరిశుద్ధంగా నమ్మకంగా బ్రతుకుతున్న మనము వారి దగ్గరికి వెళ్ళి మనము ఎన్ని రకాలుగా చేసినా సరే వారి స్వభావం మనకు వచ్చింది, కానీ మన స్వభావం వారికి వెళ్ళదు.
వారు ఏ స్వభావం కలిగిన వారు? అమ్మ చెప్పండి, ఏం చెప్ప చెప్పండి, ఏ స్వభావం?
కుక్క స్వభావం.
కుక్క స్వభావం కలిగిన వారు. ఎంత చెప్పినా కొంతమంది వినరు. అందుకొరకే కుక్కల గురించి మీరు ఆలోచించండి అన్నాడు. శత్రువుల చేతిలో ఆ బోనులో ఉన్న సింహం పడిన తర్వాత ముక్కలు ముక్కలుగా చీల్చి చండాడి ఆహారాన్ని తినేశాయి. కానీ అడవిలో నుండి వచ్చిన సింహాన్ని తినగలిగాయా?
లేదు.
దానికి ఏముంది చెప్పండి? పోరాటం. చెప్పండి ఏముందంట?
పోరాటం.
చెప్పండి చెప్పండి ఏముందంట?
పోరాటం.
పోరాటం ఉంది. పరిశుద్ధమైన మనకు ఎవరితో సహ అంటే సహవాసం చేయకూడదంటే అన్యులతో సహవాసం చేయకూడదు. అందుకని దావీదు అంటాడు కదా, దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక అన్నాడు.
నిలవక, కూర్చుండక.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని క్రైస్తవులైన మనము తీర్మానం చేసుకున్న మనము దేవుని కొరకు అంకితమైపోవాలి. నువ్వు ఫలావు చేసి మంచి మంచి ఆహారం, చికెన్ మటన్ తీసి కుక్క పెట్టండి, అబా అబా అబ అబ తినేసేస్తాయి. మళ్ళీ ఏం చేస్తాయి? వాక్ నిమిషం మళ్ళీ ఏం చేస్తాయి అవి?
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒకడంట అమెరికోడంట పందిని సాకున్నాడంట. అందరు కుక్కలు సాకుంటారు, నేను పంది పిల్లలు ఎందుకు సాకోకూడదు అని చెప్పి ఆ ఎరుకుల ఆయన దగ్గరికి వెళ్ళి అన్నాడంట, అయ్యా నాకు తెల్లటి పంది పిల్ల కావాలన్నాడంట. దేవునికి స్తోత్రం. నీటిగా నీటి కడుగుతున్నాడు, శుభ్రం చేస్తూ ఉన్నాడు. అది బాగా ఇంత అయిందంట. రోజు జీపులు ఎక్కించుకొని అలా తిరుగుతున్నాడంట. ఒక రోజు సంతకు వచ్చాడంట. సంతలు ఏం దొరుకుతాయి? మార్కెట్కి వచ్చాడంట. ఒక రోజు వచ్చి దానికి ఒక పేరు పెట్టాడు. కుక్కలకు పేరు పెడతారు కదండి, పిలిస్తే వస్తాయి కదా. దానికి కూడా పంది కూడా ఒక పేరు పెట్టాడు. పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. దానికి చెప్పాడు, నేను వెళ్ళి కాయగూరలు తీసుకొస్తాను, జీపులో నుంచి కిందకు వెళ్ళొద్దని చెప్పి వెళ్ళిన టమాటాలు కేజీ ఎంత, ఉల్లిపాయలు కేజీ ఎంత, పచ్చిమిరపకాయలు కేజీ ఎంత అని చెప్పి అంత అడుగుతూ అడుగుతూ అన్ని రెడీ చేసుకుని వచ్చేసాడు.
రావాలి.
వచ్చేసే లోపు ఈ పంది జీపులో లేదు.
స్తోత్రం.
పంది జీపులో లేదు. ఆ కాలువ ఉంటుంది కదా, ఆ మార్కెట్ దగ్గర కాలువ ఉంటుంది కదా, చెత్త గిత్త పడేస్తారు కదా, ఆ చెత్తలో పందులు కేక వినపడుతుంది.
పక్కన
పంది కూడా ఏమైంది?
దాంట్లో కలిసి
నా పంది నా పంది నా పంది అంటున్నాడంట. ఇదేంట ఇంగ్లీష్ వాడు వచ్చాడు, మనకేం అర్థం కాదు, నా పంది నా పంది అంటున్నాడు, పందులు ఎవరైనా సాక్కుంటారా అని చేస్తే తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత కాలువ దగ్గరికి వెళ్ళి చూస్తే పంది ఏం చేస్తుందంట? బురదలో చెప్పండి ఏం చేస్తుందంట?
బోర్లా బోర్లా
అందుకొరకే పందుల ముందు ఏమేయకూడదంటే చెప్పండి? ముత్యములు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చెప్పండి చెప్పండి చెప్పండి, ఏమేయకూడదంట?
ముఖ్యమంత్రి.
ముత్యములు వేయకూడదు. అవి ఏం చేస్తాయి? తొక్కేస్తాయి. మంచి మార్గంలో నడుస్తున్న మన మీద పందులు లాంటి శత్రువులు మన మీద పడతాయి. ఆ దోషాలు మన వెంట వస్తూ ఉంటాయి. ఆ క్రియలు మన చుట్టూ వస్తూ ఉంటాయి. నేను చెప్పాను సంఘంలో, ఫోన్లలో, నేను మన దగ్గర మన అందరూ చెప్పాను, క్రిస్మస్ పండుగలో చేసిన చెక్కలైనా అరిసెలైనా కజ్జికాలైనా ఏమైనా తీసుకురండి, కానీ ఇప్పుడు అన్యుల పండుగలో మీరు ఏమి చేసినా సరే మా ఇంటికి తీసుకురావడానికి వీలు లేదే.
లేదు.
అంటే క్రైస్తవ పండుగ అంటే చెక్కలు చేసుకునే చేత కదా, అరిసెలు చేసుకునే చేత కదా, అంటే దేవుడు అంత చీపా? ఇప్పుడు ఏంటి, ఎక్కడ చూసినా ఏ అక్క చూసి నేను మన దినమందు కుటుంబాలు దర్శిస్తున్నట్టు ఫోన్లోకి వెళ్ళా, ప్రార్థన బాప్తిసం తీసుకున్న ఆమె పది మందిని పెట్టుకుని చక్కగా అన్ని ఏర్పాటు చేస్తున్నాం. చూసి వెనక్కి వచ్చేసారు, ప్రార్థనకు వచ్చారు. శుక్రవారం చెప్పారు, పిచ్చి పిచ్చి పనులు ఎవరు చేయొద్దు, క్రిస్మస్ పండుగ రోజు చేసుకున్న చెక్కలు ఉన్నా తీసివేసినవి ఏమున్నా తింటానే, కానీ ఈ పండుగలో చేసినది ఏది కూడా తిన్నాం. దానికి స్తోత్రం చెప్పండి అసలు హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఆలోచించండి, మనం పరిశుద్ధులం, దేవుని కొరకు సమర్పణ కలిగిన వారం, దేవుని మీద ఆధారపడిన వారం. మన దేవుడు ఎవరో తెలుసా? రోషం కలిగిన దేవుడు. మన దేవుడు పరిశుద్ధుడు, మాట ఇచ్చి మాట తప్పడు. ఇదిగో ఈ లోకము మనుషులకు తెలియదు, బొమ్మల ముందు బొమ్మల కొరకు అని. ఎందుకంటే మీరు పైన మైక్ తీసేసాను చెప్తా ఉన్నాను, ఇప్పుడు ఎవరు లేరుగా. ఈ ఆకాశం ఎవరు సృష్టించారు? ఈ భూమి ఎవరు సృష్టించాడు? మానవులను రోజు బ్రతికిస్తుంది ఎవరు? మానవులకు ఆహారం ఇస్తుంది ఎవరు? కడుపు నిండా ఇదిగో గొంతులోకి వచ్చేంత వరకు అన్నంత వరకు తిన్నా రాత్రి పండుకుంటే అరిగించేది ఎవడో?
దేవుడు.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వారు ముక్కోటి దేవతలే కానీ దేవుడు మాత్రం దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేయి, దేవుని దగ్గర ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తే నీ మనస్సు దేవునికి ఇచ్చేసి మోకరించి ప్రార్థన చేయి, ఖచ్చితంగా నీ కుటుంబంలో ఘనమైన కార్యాలే జరుగుతాయి. దేవునికి స్తోత్రం. నిన్ను చూస్తున్న దేవుడు, నిన్ను పరీక్షిస్తున్న దేవుడు, నీ కుటుంబానికి నడుచుకుంటూ వచ్చే దేవుడు. ఇశ్రాయేలు బాధ విన్నాడు, శ్రమలో ఉండగా వారిని చూశాడు. అయితే మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. వారి దగ్గరికి ఆయన అంటాడు, నేను దిగి వచ్చాను అంటున్నాడు. ఎక్కడ వచ్చాడంటే ఆయన?
మిరకాయ దిగి వచ్చా, కుమారమ్మ దిగి వచ్చా, లక్ష్మమ్మ గారు దిగి వచ్చా, ఎవరిని బాబు దిగి వచ్చామంటావు? అబ్రహాము దేవుడను, చెప్పండి ఎవరంట?
అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు.
ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నీ పితరుల దేవుడను. నీవు దుఃఖపడుతూ ఉండగా, నీ వేదన పడుతూ ఉండగా, శాపములో పాపములో అంధకారములో నీవు నలిగిపోతూ ఉండగా నేను నీ ఇంటికి దిగి వచ్చాను. చప్పట్లు కొట్టండి గట్టిగా. మన దేవుడు దిగి వచ్చేవాడు, మన కన్నీళ్ళు తుడిచేవాడు. కానీ మనం ఏం చేయాలో తెలుసా? దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. చెప్పండి, ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన, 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 ప్రార్థన. ప్రార్థన చేసే వారికి ధైర్యం ఉంటుంది. అమ్మా ధైర్యం ఉంటుంది. ఇప్పుడు దావీదుకి ఏముంది చెప్పండి? ధైర్యం ఉందా లేదా? అందరూ వణికిపోతూ ఉంటే దావీదు వణికిపోయాడా? రాజా, యుద్ధం యెహోవాదే. పాట కూడా పాడతాం కదా అప్పుడు మనం, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దావీదులో ఉన్నది ఏంటంటే ప్రార్థన. చెప్పండి, ఏముంది చెప్పండి? ధైర్యం. ప్రార్థన ఉన్నవారిలో ధైర్యం ఉంటుంది, భయపడరు. భయపడకుండా ఒకసారి మనం చూస్తే ఒక్క వాక్యం చదువుకొని మనం ముగించేసుకుందాం. చూడండి ఒకసారి బైబిల్ వాక్యంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఒక వ్యక్తి. ఆది కాండంలో ఒక్క మాట చదువుకుందాం. ఆది కాండంలో ఆది కాండం నలభై ఆరో అధ్యాయం ఒక మాట చదువుకోండి ఒకసారి. ఆ వాక్యం మీకు చెప్తాను, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను బాగా చదువుకోండి. నలభై ఆరవ అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంటుంది కదా. నలభై ఆరవ అధ్యాయము ఒకటి రెండు మూడు నాలుగు వచ్చిన చదువునండి తొందరగా.
అప్పుడు ఇశ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకొని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవునికి బలులను అర్పించెను.
అప్పుడు ఇశ్రాయేలు తనకు కలిగినదంతా తీసుకొని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవుని బలులు అర్పించెను.
అప్పుడు రాత్రి దర్శనమందు దేవుడు యాకోబు, యాకోబు అని ఇశ్రాయేలును పిలిచెను.
అప్పుడు రాత్రి దర్శనమందు దేవుడు యాకోబు యాకోబు అని ఇశ్రాయేలు పిలిచాను.
అందుకతడు, చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభు అనెను.
ఆయన, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నేను గొప్ప జనముగా చేసెదను.
ఆయన, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తును వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నేను గొప్ప జనముగా చేస్తాను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నేను తిరిగి తీసుకుని వచ్చేదను.
నేను ఐ- నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను. అంతేకాదు, నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకొని వచ్చేదను. యోసేపు నీ కన్నుల మీద తన చేయుంచునని సెలవీయగా యాకోబు లేచి బెయేర్షెబా నుండి వెళ్ళెను.
యోసేపు నీ కన్నుల మీద తన చేయించునని సెలవివ్వగా యాకోబు లేచి బెయేర్షెబా నుండి వెళ్ళెను.
ఫరో అతనిని ఎక్కించి తీసుకొని వచ్చుటకు పంపిన బండ్ల మీద ఇశ్రాయేలు కుమారులు తమ తండ్రి అయిన యాకోబును, తమ పిల్లలను, తమ భార్యలను ఎక్కించిరి.
ఫరో అతనిని ఎక్కించి తీసుకుని వచ్చుటకు పంపిన బండ్ల మీద ఇశ్రాయేలు కుమారులు తమ తండ్రి యాకోబును తమ పిల్లలను తమ భార్యలను ఎక్కించిరి. దేవునికి స్తోత్రం. ఈ మాట మీకు ఏం అర్థమైందో చెప్పండి. యాకోబుకి ఒక వ్యక్తి అమ్మవేయబడ్డాడు. ఆ పేరు యోసేపు. చెప్పండి, ఎవరంట?
యేసు.
యోసేపు ఎక్కడికి అమ్మి వేయబడ్డాడు? ఐగుప్తు దేశానికి అమ్మి వేయబడ్డాడు.
ఐగుప్తు దేశానికి.
అమ్మి వేసిన తర్వాత కనానులో ఏం జరుగుతుందంటే కరువు వచ్చింది. అమ్మ అందరూ వినండి, ఏమొచ్చింది చెప్పండి?
కరువు.
ఒక్క ప్రార్థన పరుడు లేనందున, అమ్మమ్మ అందరూ వినండి, ఒక ప్రార్థన పరుడు లేనందున కనాను దేశంలోకి ఏమొచ్చింది?
కరువు వచ్చి.
ఎవరో ప్రార్థన పరుడు?
యోసేపు.
యోసేపు. చెప్పండి, ఎవరంట? అన్నదమ్ములు క్రోధము కట్టి, అన్నదమ్ములు కక్ష కట్టి యోసేపును చచ్చిపోయాడని చెప్పి గోతులు పడేసి తర్వాత రెండవ రోజు చూస్తే అలాగ ఉంటే యోసేపును అమ్మివేశారు. యాకోబుకు వచ్చి చెప్తా ఉన్నారు, యా యోసేపును సింహాలు తినేశాయి అని చెప్తే యోసేపు ఒక్కడు కనానులో లేనందున కనాను దేశానికి ఏమొచ్చిందంట?
కరువు వచ్చింది.
కరువు వచ్చింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఐగుప్తు దేశం ఏమైతుంది ఇప్పుడు? ఆశీర్వదించబడుతుంది. కరువు వస్తే యాకోబు అంటున్నాడు, అయ్యా ఐగుప్తు దేశంలో ధాన్యం ఉందంట, ధాన్యము కొనుక్కొని రండి అని చెప్తే అక్కడ ఎవరున్నారు తెలుసా? యోసేపు ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అన్నదమ్ములందరూ సాగిలపడి ఒకరికొకరు ఏడ్చుకొని, నాన్నగారండి మన యోసేపు బ్రతికే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అవునా, యోసేపు బ్రతికే ఉన్నాడా? అవును నాన్నగారండి అని చెప్పి యోసేపు దగ్గరికి తన తండ్రి తన బంధువులు అందరూ వెళ్ళడానికి సిద్ధపడితే యాకోబు ఎవరికి మొర పెడుతున్నాడు తెలుసా? అమ్మా చెప్ప, ఎవరు మొర పెడుతున్నాడు?
దేవునికి.
దేవుని ఉద్దేశాలు లేదనే, దేవుని ప్రణాళిక లేదనే యాకోబు ఇంచు కూడా కదలడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రార్థన పరులకు దేవుడు దర్శనాలు ఇస్తాడు. బాప్తిసం తీసుకున్న వాళ్ళు దేవుడు దర్శనాలు ఇస్తాడు. బాప్తిసం తీసుకున్న వాళ్ళు దేవుడు మాట్లాడతాడు. మోషేతో దేవుడు మాట్లాడలేదా? అలాగే యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. యాకోబు ఒక్కసారే కాదు, ఒకరోజు ఒంటరిగా నిలబడితే ఆకాశానికి భూమికి ఏమేయబడింది?
వచ్చినవి.
నిచ్చెన వేయబడి. ఏం జరుగుతున్నాయి ఇక్కడ?
దేవదూతలు వస్తారు.
దేవదూతలు దిగుతూ వస్తూ ఉండగా దర్శనం చూశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒకరోజు తన అన్న ఏశావు శత్రువుగా వస్తున్నప్పుడు, అన్నదమ్ముడు శత్రువుగా వస్తున్నప్పుడు ఏ మరి యాకోబు ఎక్కడ నిలబడిపోయాడు?
ఒక వాగు దగ్గర నిలబడిపోయి మొర్ర పెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మొర్ర పెడుతుంటే ఏం చేశాడు తెలుసు? దేవుడు దిగి వచ్చేంత వరకు దేవుణ్ణి విడిచిపెట్టలేదు యాకోబు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయ్యా గట్టిగా వాటేసుకున్నాడంట. మరి యాకోబు దేవుని మరి వాటేసుకున్నా, నిన్ను ఆశీర్వదించని వెళ్ళంటే అట్లా కాదు, నువ్వు నన్ను స్పష్టంగా చెప్పి ఆశీర్వదించమన్నాడు. చక్కగా చెప్తున్నా, నీ పేరు ఏంటని అడిగితే నా పేరు యాకోబు, ఇక్కడ నుంచి నీ పేరు యాకోబు అనపడదు, ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దేవునికి దర్శనాలు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎలాగా ఎలాగా దేవుని దగ్గర మొర్ర పెడితే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 యాకోబుకు దర్శనమిచ్చాడు. యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఐగుప్తు దేశానికి వెళ్ళడానికి నిరాకరించాడు. అయితే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. యాకోబు, నేను చెప్పినట్టుగా నువ్వు వెళ్ళు, ఐగుప్తు దేశం నేను విస్తారమైన జనముగా నేను చేస్తానన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీతో పాటు నేను కూడా వస్తానన్నాడు. అన్నాడు కదా అక్కడ, నీతో పాటు నేను కూడా వస్తాను అన్నాడు. అయితే ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలు ఏడుస్తూ ఉంటే తన బిడ్డలకు వాగ్దానం ఇచ్చాడు కదా, మరి దేవుడు ఆ వాగ్దానం ఇచ్చిన దేవుడు నెరవేర్చడా? అయితే వారిని ఏం చేశాడు? ఏడుస్తున్న బిడ్డలు ఏం చేశాడు దేవుడు? బయటికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నిన్ను నన్ను మనందరినీ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మహాభివృద్ధికి నడిపించునుగాక.
ఆమేన్.
మనము మోకరించి గంటలు గంటలు ప్రార్థించుదుము గాక.
ఆమేన్.
మన సమస్యలన్నీ దేవునికి చెప్పుకుందుము గాక.
ఆమేన్.
దేవుని మీద మనం ఆధారపడదుము గాక.
ఆమేన్.
మనం పండుకున్న చోటే దర్శనాలు పొందుదుము గాక.
ఆమేన్.
ఆ కృప దేవుడు మనందరికి ఇచ్చును గాక. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక.
ఆమేన్.
అందరు ప్రార్థన చేసుకున్న బాప్తిసం తీసుకున్న వారు లైన్ లైన్గా మోకరించండి. ఆయన శరీరము తింటున్న నీవు, ఆయన రక్తము త్రాగుతున్న నీవు పరిశుద్ధురాలువి. ఆయనతో సహవాసం.